ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నీకు ఒక మంచి సంగతి చెప్పడానికి నీ ఇంటి ముందుకు వచ్చానమ్మా, ఇప్పుడే విని తల్లి, నువ్వు సంతోషపడిపోతావు అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి సందేశం అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి అని మనం చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక సాయినాథుడు మన కోసం అందిస్తున్న ఈరోజు సందేశం, తల్లి అనవసరంగా నీ మనసులో ఏవేవో ఆలోచనలు ఆలోచిస్తూ ఉన్నావు కదూ, అన్నిటికీ సమాధానం ఇస్తాను. దేనికైనా సరే కొంచెం చంచలం కాకోకుండా స్థిరంగా లేకుంటే అనవసరంగా మాటలు బయటకు వస్తాయి. వాటి వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ పనుల వల్ల నీ జీవితాన్ని నిర్ణయించాల్సిన పని కూడా ఉంటుంది. అదే నీ భవిష్యత్తుకు బాటగా ఉంటుంది. ఎలాగూ అంటే ఒక గిన్నెలో నీరు పెట్టి వేడి చేస్తే ఆవిరైపోతుంది. కొద్దిసేపటి తర్వాత నీరు మరిగేటప్పుడు గమనిస్తావు. అలాగే నీ పనులు, మాటలు నీ భవిష్యత్తు నిర్ణయిస్తాయి. నీ చెంత రాకముందు కంటే వచ్చిన తర్వాత నా దర్శనం అయ్యాక, నా పాదాభివందనం చేసుకున్న తర్వాత నీకున్న కఠినమైన విషయాలు కూడా వెన్నలాగా ఈజీగా కరిగిపోతాయి. నీకు వచ్చే సమస్యలు, చిక్కులు అన్నిటికీ నువ్వే కారణం. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, నీకున్న కష్టాలు, బాధలు ఏ ఒక్కరూ బాధ పెట్టకు, వాటి వల్ల ఎవరూ బాధపడకుండా చూసుకో. అలాగే నీ కష్టాలకు భయపడవద్దు. అలలు వస్తేనే కదా సముద్రానికి అందం. అలాగే సమస్య ఉంటేనే జీవితం. కానీ వాటిని ఎలా దాటాలి అనే దాని మీదే నువ్వు నేర్చుకోవాల్సి ఉంటుంది. నీ కోపం నీ మొదటి శత్రువు కనుక ఆ కోపానికి దూరంగా ఉండు. నీ జీవితానికి ఆనందంగా జీవించాక ఎందుకు ఇంత పగ ప్రతీకారాలు చెప్పు. వీటన్నిటిని పక్కన పెట్టి సంతోషంగా జీవించడం అలవాటు చేసుకో. మంచి చెడులు అనేవి కూడా రెండూ నీలో ఉన్నాయి. కానీ మంచి మాత్రమే నీలో నిలుపుకోవాలి. నీలో ఉన్న చెడును పారద్రోలాలి. నీ మనసులోని ఆలోచనలు అనుకూలంగా ఉంటే అలా చూసుకోవాలి. నువ్వు దేనినైనా సరే నువ్వే సరిచేసుకోవాలి. మంచిని చెడుని వీటిని నువ్వు ఎలా ఎదుర్కొంటావో అలాగే నీ సామర్థ్యం వల్ల చెడు నుంచి ఎలా బయటపడాలనేది కూడా నీ గుణం అనేది ఉంటుంది. నీలోని ఒక భాగం నీ గుణం. ఎప్పుడూ కూడా నీ గుణం మంచి స్థాయిలో ఉండేలా చూసుకోవాలి. అంటే ఎవరూ కూడా కించపరిచే అంత విధంగా ఉండకూడదు. నీ బాబా చెప్పిన మాటలు ఆచరిస్తే కనుక నీ ఆలోచనలు అలాగే నీ కోరికలు అన్నీ కూడా తీరుస్తాను. నీ బాబా నీ కోసం ఏదైనా చేస్తాను.
నువ్వు గెలుపు తప్పక నువ్వు సాధిస్తావు. అన్నిటినీ కూడా పోగొట్టడానికి ఒక్కరు రారు. కానీ నీలో చిన్న తప్పు ఉంది అంటే దాన్ని ఎత్తి చూపడానికి మాత్రం 100 మంది వస్తారు. అలాంటి వారిని నువ్వు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీ చేతులతో నన్ను మొక్కిన దగ్గర నుంచి కూడా నీ పరిస్థితి తప్పకుండా మారుతుంది. నువ్వంతా కూడా విజయం వైపే నడుస్తావు. నీకు ఏది మంచిదో అదే నువ్వు నమ్ముకో. ఎవరైతే తప్పులు ఎత్తి చూపుతూ ఉంటారో వారిలోనే 100 తప్పులు ఉంటాయి. కనుక ఓపికగా ఉండు, ఓడిపోవు. కుళ్ళు, కుతంత్రం, ఒప్పేతనం అసలు ఇవన్నీ ఉన్నవాళ్ళు ఎప్పుడు గెలవలేరు. భగవంతుని మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా వదులుకోకు. ఒక గుర్రం పరిగెత్తితేనే ఆ గుర్రానికి విలువ, అలాగే గెలిస్తే ఆ గౌరవం మరింత పెరుగుతుంది. అలాగే నువ్వు పడటానికి తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. నువ్వు ద్వేషించేలాగా ఎవరైనా ఉంటే శత్రువునైనా కూడా నమ్ము, కానీ తీయగా మాట్లాడి వెన్నుపోటు పొడిచే వారిని మాత్రం నమ్మవద్దు. వెనుక మాట్లాడే వారి గురించి అసలు పట్టించుకోవద్దు. నీ వెనుక నీ గురించి తప్పుగా మాట్లాడే వారిని అసలు వాళ్ళతో స్నేహమే చేయవద్దు. నీ లక్ష్యానికి ఒక్క అడుగు దూరంలో నువ్వు ఉన్నావమ్మా. నన్ను తాకి నువ్వు బాధలు అన్నీ కూడా పటాపంచులైపోతాయి. కలత చెందకు తల్లి. ప్రతిదీ నిన్ను అడగనవసరం లేదు. అన్నీ కూడా నిన్ను అడగకుండానే నేను చేశాను. కొన్ని విషయాలకు ఓర్పుగా ఉండాలి. బ్రతికే భవిష్యత్తు బంగారమయమవుతుంది. అతి త్వరలో అంతా మంచిగా జరుగుతుంది. నీకు ఓపికతో ఎదురుచూడు. నువ్వు ప్రతి విషయానికి కోప్పడకుండా చిరునవ్వుతో ఉండు. మనసుని చక్కగా తేట తెల్లను చేసుకుని ఎల్లవేళలా చిరునవ్వు చిందిస్తూ ఉండు. ప్రతిరోజు నువ్వు కొద్దిసేపైనా సరే మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. ఒక 5 నిమిషాలు మౌనం నీలో నీతో నువ్వే మాట్లాడేటటువంటి గమనిస్తావు. అది నీకు ఎంతగానో సాయం చేస్తుంది. అలాగే ఇతరులకు సాయం పొందేవారికి సాయం చేయి, మంచి చేయి. మంచి చేయలేకపోయినా సరే పర్వాలేదు, చెడు మాత్రం అస్సలు తలవవద్దు. ఈ లోకంలో నువ్వు ఉన్నంతకాలం పదిలంగా చూసుకో. ఎందువల్ల అంటే ఈ జీవితం నువ్వు కదా జీవించాలి. కనుకనే నీ జీవితం నీకు ముఖ్యం. నువ్వు ఏం కోరుకుంటావో అది తప్పకుండా నీకు నేను అందిస్తాను. నిన్ను కోరేవారు మాత్రం అభిమానం మాత్రం కోరతారు, అది తప్పకుండా అందించు. నిన్ను నమ్ముకున్న వారిని ఎప్పుడు మోసం చేయకు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు మాట్లాడతావు కనుకనే నీ విలువ నీ గురించి తెలిసిన వాళ్ళు తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు.
నీకు దూరంగా ఉండలేరు వాళ్ళు. అలాగే తల్లిదండ్రులను గమనించి చూసుకో. వారిని చూసుకుంటేనే నీకు దైవానుగ్రహం వచ్చినట్లే. నిన్ను అర్థం చేసుకోలేదని బాధపడవద్దు. నీ బాబాని నేను ఉన్నాను కదా, నీకు అంతా మంచి జరిగేలాగా నేను చూస్తాను. నువ్వు తప్పొప్పులు చేసినా నిన్ను సరైన మార్గంలో నేను నడిపిస్తాను. నీకు ఇష్టం వచ్చినట్టు ఉండు, అంత ఆనందంగా ఉంటుంది. నీకు న్యాయం అనిపించింది తప్పక చేస్తూ ఉండు. అది అన్యాయం అధర్మం అనిపించింది అసలు చేయవద్దు. ధర్మం ఎప్పుడు కూడా నీకు గెలుపునే అందిస్తుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.